Hi, welcome to my channel. ఈరోజు నేను plain frock పైన గ్లిటర్తో మనం ఎలా డిజైన్ చేసుకోవచ్చో చూపిస్తాను. వెరీ ఈజీ అనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా ప్లెయిన్ ఫ్రాక్ని. ఈ plain frock పైన నేను ముందుగా ఏం చేస్తున్నానంటే స్కెచ్తో ఇలా నీట్గా డ్రా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మన ఇష్టమైన డిజైన్స్ మనం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఇలా అన్నీ కూడా ఇలా సర్కిల్స్ లాగా నేను ఇలా డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత మనము ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క డిజైన్ నచ్చుతుంది. సో మీకు నచ్చిన డిజైన్ మీరు డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇదంతా మనం ఫ్రాక్ పైన బాడీ పార్ట్కి అంతా కూడా నేను ఇలా డ్రా చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇలా అంతా డ్రా చేసుకున్న తర్వాత మనము దీన్ని ఇంకా డిజైన్ చేసుకుందాము. ఇలా మనకి కనిపిస్తుంది కదా, మీరు చూస్తున్నారు కదా ఇక్కడ. అయితే మనము ముందుగా గోల్డ్ గ్లిటర్ తీసుకున్నాను. ఈ గోల్డ్ గ్లిటర్తో ఇలా వస్తుందో లేదో ఒకసారి చెక్ చేశాను. యాక్చువల్లీ ఇది సగం అయిపోయిందనమాట. సో అందుకోసమే సరిగా వర్క్ అవ్వలేదు. మీరు చూస్తూ చూస్తున్నారు కదా, ఇలా వస్తుందో లేదో అని ఒకసారి చూశాను. ఇలా గ్లిటర్తో నేను స్టార్ట్ చేశాను అనమాట. చూడండి, ఇలా మనకి నీట్గా రావాలని ఇలా డ్రా చేస్తే అక్కడక్కడ అంతా మనకి ఇలా వచ్చేసింది. సో అందుకోసమని దీన్ని నేను అవాయిడ్ చేసేసాను ఇంకా గోల్డ్ గ్లి గ్లిటర్, ఎందుకంటే ఇది బాగా రాకపోతే మళ్ళీ డ్రెస్ అంతా పాడైపోతుంది కదా. సో అందుకోసమని నేను ఇది తీసేసాను ఇంకా. బట్ ఏంటంటే ఆ ఒక్కదాని వరకు అయితే పెట్టేశాను గోల్డ్ గ్లిటర్. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇంకా ట్రై చేశాను అనమాట గోల్డ్ అనే ఆ గ్లిటర్ అనేది వస్తుందేమో ఇంకా అని. బట్ ఏంటంటే అక్కడికే అది ఆగిపోయింది, గ్లిటర్ అనేది అయిపోయి ఉండొచ్చు. బట్ నేను ఇంకోటి తీసుకున్నాను అనమాట, పింక్ గ్లిటర్. సో దాంతో ఇంకా డిజైన్ అంతా వేసేసాను. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్నీ కూడా సర్కిల్స్ లాగా ఇలా నేను డ్రా చేసేసాను. యాక్చువల్లీ గోల్డ్ గ్లిటరే బాగుంటుంది, బట్ ఏంటంటే ఆ గోల్డ్ గ్లిటర్ వచ్చేసి నా దగ్గర అయిపోయిందనమాట. సో అందుకోసమే నేను ఈ పింక్ గ్లిటర్ తీసుకున్నాను. కాకపోతే ఇది కూడా పింక్ గ్లిటర్ కూడా చాలా అందంగా ఉంది. మీరే చూస్తారు కదా, మొత్తం అయిపోయిన తర్వాత లుక్ అనేది చాలా బాగా వచ్చిందనమాట. సో నేను ఇంకా ఇలా అంతా కూడా డ్రా చేసేసుకున్నాను.
మనకి ఈ డిజైన్ అని కాదండి, మన ఇష్టం ఉన్న డిజైన్ కూడా మనం డ్రా చేసుకోవచ్చు. మనకి ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ వేసేసుకోవచ్చు అనమాట. మనకి ఎక్కడికైనా అర్జెంటుగా వెళ్ళాలనుకుంటే, లేదంటే మనకి థ్రెడ్ కుట్టడం రాదు అనుకుంటే కనుక ఇలా మనం గ్లిటర్తో డ్రా చేసుకోవచ్చు. సో ఇలా మనము ఏంటంటే మిర్రర్స్ కూడా మనం ఇక్కడ స్టిక్ చేసుకోవచ్చు మీకు ఇష్టం అనిపిస్తే. సో నేనైతే మామూలుగానే వేసేసాను. ఇంకా చెమ్కీస్ కూడా మనం అంటించుకోవచ్చు అక్కడక్కడ. కాకపోతే ఏంటంటే సింపుల్గా ఉండాలని నేను ఇలా అంతా వర్క్ చేసేసాను. చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా మొత్తం కూడా ఫ్రాక్ రెడీ అయిపోయింది. మొత్తం పింక్ గ్లిటర్ తోటే నేను ఇంకా వేసేసాను. చాలా బాగా అనిపించింది చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి రెడీమేడ్ డ్రెస్ ఎలా ఉంటుందో ఆ లుక్ వచ్చిందనమాట. మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలో, ఇలా చూడండి, చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా గ్లిటర్. ఇలా అంతా అయిపోయిన తర్వాత ఎంత నీట్గా వచ్చిందో, ఎంబ్రాయిడరీ లాగా అనిపిస్తుంది కదా చూస్తుంటే. సో అదొక్కటే అనమాట, గోల్డ్ గ్లిటర్ ఒక్కటే వచ్చేసి మనకి కొంచెం తేడా వచ్చేసరికి అది కొంచెం అక్కడ పోయింది. బట్ ఏంటంటే మొత్తం కూడా నీట్గా వచ్చింది. అంతా కూడా ఇలా మనం ఇష్టం అనమాట, మనం ఇష్టమైన డిజైన్స్ వేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.